ఎస్ అర్ నగర్ సమీపంలోని గురుమూర్తి నగర్లో గల శ్రీ వినాయక ఆలయ గర్భగుడి నందుగల శివపార్వతుల పంచలోహ విగ్రహాలను శనివారం నాడు దొంగిలించిన ఇద్దరు మహిళా నిందితులను సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ఎస్ఆర్ నగర్ పోలీసులు వారిని 48 గంటల్లోనే అరెస్టు చేశారు. అనంతరం ఎస్ఆర్ నగర్ ఏసీపీ పి వెంకటరమణ మాట్లాడుతూ, బంజారాహిల్స్ లోని ఎన్బిటి నగర్ కు చెందిన ఇరువురు మహిళలు 8వ తేదీ సాయంత్రం ఆలయానికి భక్తుల వేషంలో దర్శనానికి వచ్చి అదను చూసి వీరిరువురు ఈ చోరీకి పాల్పడ్డారని తెలిపారు. ఆలయ ఈవో నరేందర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదుతో కేవలం 48 గంటల్లోనే నిందితులను పట్టుకున్న పోలీసు సిబ్బందిని ఏసీపీ వెంకటరమణ అభినందించారు. అలాగే పంచలోహ విగ్రహాల చోరీకి యత్నించిన వారిపై కేసు నమోదు చేసి వారిని రిమాండ్కు తరలిస్తామని వెంకటరమణ తెలియజేశారు.
8వ తారీఖు సాయంకాలం వినాయకుని టెంపుల్ ఎస్ఆర్ నగర్లో శివాలయం నుంచి రెండు విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు, శివపార్వతుల విగ్రహాలు దొంగిలించబడ్డాయని టెంపుల్ ఈఓ గారు కంప్లైంట్ మేరకు మేము కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేశాము. ఈ దొంగతనం జరిగిన 48 అవర్స్లో ఎస్ఆర్ నగర్ సిబ్బంది inspector Srinath Reddy, DI and SI, DSI Suraj మరియు మా సిబ్బంది 48 అవర్స్లో నిందితులను ట్రేస్ చేసి వాళ్ళను పట్టుకొని ఈ విగ్రహాలు రికవర్ చేయడం జరిగింది. ఈ పంచలోహ విగ్రహాలు దొంగతనం చేసిన వాళ్ళు ఇద్దరు లేడీసు. వీళ్ళ పేర్లు స్వర్ణలత ఒకరు, ఇంకొక ఆమె పావని. వీళ్ళు ఎన్బిటి నగర్, బంజారాహిల్స్ ఎన్బిటి నగర్లో నివాసం ఉంటారు. వీళ్ళు ఈ దొంగతనము భక్తుల మాదిరి వచ్చి పూజలో పార్టిసిపేట్ చేసి, పూజ అయిన తర్వాత, అభిషేకం అయిన తర్వాత, అందరు భక్తుల వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళ వెనకంబడే ఉండి ఒక బ్యాగ్ తీసుకొచ్చి ఆ బ్యాగ్లో వేసుకొని పూజారి బయటకు వచ్చి ఆ సమయంలో తీర్థప్రసాదాలు ఇచ్చే టైంలో వీళ్ళు ఎవరికి తెలియకుండా బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళని 48 అవర్స్లో ఎస్ఆర్ఆర్ సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. వీళ్ళ పాత యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేశాము. వీళ్ళు ఇంతకుముందు అయితే నేరం రికార్డెడ్గా ఏమి ఇంతవరకు రాలేదు. మరియు వీళ్ళు ఈ దొంగతనం ఎందుకు చేశారు అని అడగగా, ఈ స్వర్ణలత అనే ఆమె వాళ్ళ ఇంట్లో ఈ మధ్య కాలంలో ఒక 2 ఇయర్స్లో 4 మెంబర్స్ ఇంట్లో చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బ్రదరు, సిస్టరు. ఇలా ఈ టెంపుల్లో విగ్రహాలు పూజ జరిగిన విగ్రహాలు, పూజ చేసిన విగ్రహాలు తీసుకొని దొంగతనం చేసి ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో చేశామని చెప్పింది. ఇది ఫర్దర్గా వెరిఫై చేస్తున్నాము. వీళ్ళని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాం.